Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాపై రేవంత్ రెడ్డి సర్కారు మరో ముందడుగు, అదేందనేది వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు రేవంత్ రెడ్డి సర్కారు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఆరు గ్యారంటీలో భాగంగానే ఇప్పుడు పలు పథకాలను అమలు చేసిన ప్రభుత్వం మరికొన్ని హామీలు అమలు చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ఈ క్రమంలో రైతుకు సంబంధించిన హామీల్లో ఒకటైన రుణమాఫీకి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కాగా ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న రైతు భరోసాను త్వరలోనే అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఈ పథకానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి సర్కారు పకడ్బందీగా అమలు చేసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. రైతు భరోసా పథకం అమలుకు విధి విధానాలు రూపొందించేందుకు ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సబ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించకుండా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు సభ్యులుగా నియమించింది. ఈ కమిటీకి రైతు భరోసా పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ను తయారు చేసి నివేదిక ప్రభుత్వానికి అందించనుంది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు గాను ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. కాగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఆ పథకం పేరును రైతు భరోసాగా మార్చేసింది. అయితే ఈ కేసీఆర్ సర్కార్ హయాంలో రైతు బంధు కింద ఎకరానికి పదివేలు పెట్టుబడి సాయం ఇవ్వగా రేవంత్ రెడ్డి సర్కారు మాత్రం ఏడాదికి ఒక ఎకరానికి పదిహేను వేలు అందిస్తామని తెలుస్తుంది. అయితే ఎన్నికల్లో ఇచ్చినట్టుగానే అధికారంలోకి రాగానే రైతు భరోసా అమలు చేయాల్సి ఉండగా రైతు బంధు పథకంలో ఎన్నో అవకతవకలు జరిగినట్లుగా ప్రభుత్వం చెప్తూ చెప్పుకొస్తుంది. రైతు బంధు పథకం వల్ల సాధారణ సాధారణుల కన్నా ఎక్కువ భూస్వాములే లాభపడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. రోడ్లు, వెంచర్లు, గుట్టలు ఉన్న భూములకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిందని తెలుస్తుంది. ఈ మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కారు యోచిస్తుంది. ఈ క్రమంలోనే రైతు భరోసా పథకంపై అమల్లో కొంత ఆలస్యం జరుగుతుంది. అయితే రైతు బంధు లాగా పాస్బుక్ ఉన్న వాళ్ళందరూ కాకుండా సాగు చేస్తున్న భూమికి మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని, మరోవైపు రైతు భరోసా కోసం పరిమితులు పెట్టి యోచనలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఉంది. ఐదు నుంచి పది ఎకరాల లోపు ఉన్న భూమి ఉన్న రైతు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఆలోచిస్తున్నట్టు సమాచారం. మరోవైపు రైతు రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన పథకం గైడ్ లైన్స్ను రైతు భరోసా పథకానికి కూడా వర్తి చేయాలని కూడా సర్కారు ఆలోచిస్తుంది. వీటన్నిటిని పరిగణనలోకి తీసుకొని పకడ్బందీగా గైడ్ లైన్స్ రూపొందించేందుకు ప్రభుత్వం తాజాగా క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. అయితే ఈ సబ్ కమిటీ ఇచ్చే విధి విధానాలను మాత్రం పరిగణనలోకి తీసుకొని వాటిని అసెంబ్లీలో చర్చించి పెట్టుబడి వాటిపై పార్టీ నుంచి కూడా సలహా ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.